Hi friends, welcome back to my channel. Group 1కి సంబంధించి హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఆర్డర్స్ పైన టీజీపీఎస్సీ డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయనుందని అన్ని తెలుగు న్యూస్ పేపర్స్లో హెడ్డింగ్ వార్తలు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ అంశాలను ఈ వీడియోలో చర్చిద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియోను చివరి వరకు చూడండి. అన్ని న్యూస్ పేపర్స్ ఈరోజు కవర్ చేయడం జరిగింది. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక గ్రూప్ 1 వ్యవహారంలో సింగిల్ జడ్జి తీర్పు పైన అప్పీలుకు నిర్ణయం సమీక్షిస్తున్న రాష్ట్ర ప్రభుత్వము, టీజీపీఎస్సీ. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల జవాబుపత్రాలను రీఎవాల్యుయేషన్ చేయించాలని, లేదంటే పరీక్షలను రద్దు చేసి తాజాగా నిర్వహించాలంటూ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా తీర్పులోని అంశాలపైన టీజీపీఎస్సీ మరి ఆ జడ్జిమెంట్ కాపీని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. న్యాయపరంగా ముందుకెళ్లే విషయంపై సమాలోచనలు చేస్తుంది. దీనిపై గురువారం టీజీపీఎస్సీ బోర్డు సమావేశమై తదుపరి కార్యాచరణను ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. హైకోర్టు తీర్పును ప్రభుత్వం కూడా సమీక్షిస్తున్నట్టు తెలిసింది. ఢిల్లీ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం రాత్రి హైదరాబాద్ చేరుకోవడంతో గురువారం ఈ విషయంపై ఉన్నతాధికారులతో సమావేశం అవుతారని సమాచారం. ప్రిలిమ్స్కు మెయిన్స్కు వేర్వేరు హాల్ టికెట్లు జారీ చేయడంలో కేంద్రాల కేటాయింపులో ట్రాన్స్పరెన్సీ లేదని సింగిల్ జడ్జి తన తీర్పులో తప్పుపట్టారు. పరీక్షల నిర్వహణలో పారదర్శకతను, సమగ్రతను పాటించలేదని, పక్షపాతంతో వ్యవహరించినట్టు కనిపిస్తుందని, కమిషన్ తన సొంత నియమ నిబంధనలను సైతం ఉల్లంఘించిందని పేర్కొన్నారు. పరీక్షలు రాసిన వారి సంఖ్యపై కూడా పొంతన సమాధానాలు చెప్తున్నారని, మూల్యాంకనం కోసం ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ల ఎంపికలను ట్రాన్స్పరెన్సీ పాటించలేదని, ఫలితంగా తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని న్యాయమూర్తి పేర్కొన్నారు. ఇక మరి మొత్తానికి ఈరోజు మళ్ళీ సమీక్షించి ప్రభుత్వం, టీజీపీఎస్సీ ఆలోచన చేసి మరి అప్పీల్ చేయడానికి అవకాశం ఉన్నట్టు ఇక్కడ వార్త ఈనాడులో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆంధ్ర ప్రభ పేపర్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్పై మళ్ళీ కోర్టుకే, సింగిల్ బెంచ్ తీర్పు పైన డివిజన్ బెంచ్లో అప్పీల్, కాదంటే సుప్రీంకోర్టుకు, మళ్ళీ మూల్యాంకనం సాధ్యం కాదని తేల్చి చెప్పిన కమిషన్. హైకోర్టు తీర్పుపై న్యాయ కోవిదులతో కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం సమాలోచనలు, తాజా పరిణామాలపైన ప్రభుత్వానికి నివేదించాలని నిర్ణయం. 3 ప్రతిపాదనలు సిద్ధం చేసిన కమిషన్, మళ్ళీ మూల్యాంకనం చేయడమా, పరీక్షను పూర్తిగా రద్దు చేసి తాజాగా నిర్వహించడమా, లేదా న్యాయ పోరాటం చేయడం అంటే 3 ఆప్షన్స్ సిద్ధం చేసింది కమిషన్ అంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇందులో పేపర్లో మాత్రం ఇవ్వడం జరిగింది. 3 ప్రపోజల్స్ సిద్ధం చేసుకుంది. ఒకటి రీఎవాల్యుయేషన్ చేయడమా, రీమెయిన్స్ పెట్టడమా, లేదా లీగల్గా మళ్ళీ ఫైట్ చేయడమా అంటూ 3 ఆప్షన్స్ సిద్ధం చేసుకుందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఎటు తేల్చుకోలేని దశలో టీజీపీఎస్సీ 222 పేజీల తీర్పులోని టీజీపీఎస్సీని ఏకిపారేసిన సింగిల్ బెంచ్.
ఇక గ్రూప్ 1 మెరిట్ లిస్టును రద్దు చేసి తాజాగా మరోసారి మూల్యాంకనం జరపాలని హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుపై న్యాయ పోరాటం చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించినట్టు తెలుస్తుంది. హైకోర్టు ఇచ్చిన తాజా తీర్పుపై న్యాయ కోవిదులతో చర్చించిన కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం, ఇతర సభ్యులు భవిష్యత్ కార్యాచరణపై లోతుగా సమాలోచనలు చేసినట్టు జరుపుతున్నట్టు తెలుస్తుంది. సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును అమలు చేసి తాజాగా మరోమారు జవాబుపత్రాల మూల్యాంకనం జరిపిస్తే సమస్యలు ఉత్పన్నమవుతాయని, అలా చేయడం కన్నా గ్రూప్ 1 పరీక్షను పూర్తిగా రద్దు చేసి తాజాగా నిర్వహించడమే ముందున్న మంచిదన్న అభిప్రాయానికి కమిషన్ వచ్చినట్టు తెలుస్తుంది. ఓకే, సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుపై డివిజన్ బెంచ్కి వెళ్లాలని, అక్కడ కూడా ఉపశమనం లభించకపోతే సుప్రీంకోర్టుకు వెళ్లి పోరాటం చేయాలని ప్రతిపాదించినట్టు సమాచారం. హైకోర్టు తాజా తీర్పు నేపథ్యంలో సమావేశమైన పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్ని అంశాలను చర్చించినట్టు తెలుస్తుంది. తాజాగా పరిణామాలపైన ప్రభుత్వానికి నివేదించాలని, ఎలా ముందుకెళ్లాలన్న అంశంపై 3 ప్రతిపాదనలు ప్రభుత్వం ముందుంచాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది చెప్తున్నారు. ఇంతకుముందు ఇచ్చిన 3 ప్రపోజల్స్. న్యాయ పోరాటం చేయడం వల్ల వచ్చే చిక్కులను, గతంలో నిర్వహించిన పరీక్షను రద్దు చేసి తాజాగా నిర్వహిస్తే ఎదురయ్యే పరిణామాలను ప్రభుత్వానికి అందజేసే నివేదికలో స్పష్టం చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. ఇక మొత్తానికి కమిషన్లో కలవరం. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు నేపథ్యంలో టీజీపీఎస్సీలో కలవరం మొదలైంది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల జవాబుపత్రాలను రీవాల్యుయేషన్ చేయాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుపై కమిషన్ ఏం చేయాలో తలపట్టుకున్న కూర్చున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఈ తీర్పును డివిజన్ బెంచ్లో సవాల్ చేయాలని కమిషన్ యోచిస్తున్నప్పటికీ అక్కడ కూడా ఉపశమనం లభించకపోతే పరిస్థితులు మరో విధంగా ఉంటాయని, ఆ తర్వాత సుప్రీంకోర్టు గడప దొక్కాల్సి వస్తుందని అభిప్రాయపడుతుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తి కావాలంటే కనీసం ఏడాది నుంచి ఏడాదిన్నర సమయం పడుతోందని, సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలితే మాత్రం ఆ ప్రభావం ప్రభుత్వం పైన, కమిషన్ పైన పడుతుందని, తద్వారా విపక్షాలకు అవకాశం ఇచ్చినట్టు అవుతుందని భావిస్తున్నట్టు సమాచారం. High court single bench ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం మరోసారి జవాబుపత్రాలను మూల్యాంకనం చేస్తే అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయన్న విషయాన్ని న్యాయ కోవిదులు చెప్పారని, ఈ మూల్యాంకనంతో సంతృప్తి చెందిన అభ్యర్థులు మరోసారి న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తమైనట్టు సమాచారం. తిరిగి మూల్యాంకనం చేయడం వల్ల సమయం వృధా అవ్వడంతో పాటు కొత్త వివాదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయని సర్వీస్ కమిషన్కు న్యాయ కోవిదులు చెప్పినట్టు సమాచారం. హైకోర్టు తీర్పుపై ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ప్రభుత్వ పెద్దలతో చర్చించాలని, ప్రభుత్వం ఇచ్చే సూచనలు సలహాలు తీసుకున్న తర్వాతే సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుపై ముందుకెళ్లాలని భావిస్తున్నట్టు సమాచారం. మొత్తానికి ఈరోజు మరి టీజీపీఎస్సీ ఈ 3 ప్రపోజల్ తీసుకొని గవర్నమెంట్ ముందు పెట్టగా, మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి సలహాలు తీసుకొని ముందుకెళ్లాలని నిర్ణయించినట్టు తెలిసింది. ఇక్కడ సమాచారం ఇవ్వడం జరిగింది. ఏం చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా ముందుకెళ్లాలన్న ఈ పరిణామాలన్నీ గ్రూప్ 1 పరీక్ష రాసిన వేలాది మంది అభ్యర్థులపై పడుతుందని, ఇప్పటికే ఎంతోమంది నిరుద్యోగ యువత తాము చేస్తున్న ఉద్యోగాలకు రాజీనామా చేసి పరీక్షకు సిద్ధమయ్యారని, మరికొంతమంది తమ ఉద్యోగాలకు సెలవు పెట్టి వచ్చారని, మరికొంతమంది అభ్యర్థులు పెళ్లిళ్ళు కూడా ఖాయమయ్యాయని, ఈ పరిస్థితుల్లో హైకోర్టు తీర్పును అమలు చేస్తే వస్తే దుష్పరిణామాలు కూడా ఉంటాయని సర్వీస్ కమిషన్ భావిస్తున్నట్టు సమాచారం. ఇక సర్వీస్ కమిషన్పై తీరుపై హైకోర్టు ఆగ్రహం. మొత్తానికి ఆ 222 పేజీలో కమిషన్ వ్యవహరించిన తీరుపైన హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిందని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక ఆ 10 మంది పైన స్పష్టత ఏదంటూ మరి అటెండెన్స్లో తేడాలు వచ్చాయి. ఆ 10 మంది పైన స్పష్టత ఏది, అదేవిధంగా 1369 మెంబర్స్కు సేమ్ మార్క్స్ వచ్చాయి, అవన్నీ అంశాలు అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఆంధ్రజ్యోతిలో కూడా చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 పై అప్పీల్కు హైకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయం. అదే దారిలో తుది జాబితా అభ్యర్థులు సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సన్నద్ధం. గుదిబండలా మారిన గ్రూప్ 1 స్వరాష్ట్రంలో ఒక్క నియామకం లేదు. పరీక్ష నిర్వహణలో కమిషన్ ఘోర వైఫల్యం. గ్రూప్ 1పై కేసులతో గ్రూప్ 2, గ్రూప్ 3 నియామకాలు కూడా జాప్యం అయ్యే అవకాశం ఉందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మొత్తానికి హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ పైన, హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ పైన రివ్యూ పిటిషన్ డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయాలని కమిషన్ నిర్ణయించినట్టు సమాచారం. ఇక్కడ మరి ప్రభుత్వానికి నివేదిక పంపింది. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సూచనల ఆధారంగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయాలని కమిషన్ నిర్ణయించినట్టు సమాచారం. ఇక దాని ప్రకారంగా గ్రూప్ 1 కేసులతో గ్రూప్ 2, గ్రూప్ 3 అపాయింట్మెంట్స్ కూడా ఆలస్యం కానున్నాయి. ఎందుకంటే గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 భర్తీ చేస్తామని గతంలో కమిషన్ నిర్ణయించిన నేపథ్యంలో గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా ఆలస్యం కానున్నాయని ఇక్కడ వార్త యొక్క సారాంశం ఫ్రెండ్స్. ఇక నిరుద్యోగుల తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహలు నెలకొన్నాయంటూ ఇప్పుడు ఈ విధమైన కేసులతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటికీ ఒక్క గ్రూప్ 1 కూడా భర్తీ చేయలేదని 2022లో పడినటువంటి నోటిఫికేషన్ దాదాపు ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతున్నప్పటికీ అసలు అనేక 3 సార్లు ప్రిలిమ్స్ ఇక మెయిన్స్ కూడా రెండోసారి జరిగే పరిస్థితి నెలకొన్నదని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఆంధ్రజ్యోతిలో. ఇక నెక్స్ట్ గ్రూప్ 1 పై డివిజన్ బెంచ్కు వెలుగు న్యూస్ పేపర్లో టీజీపీఎస్సీ సమాలోచనలు. గ్రూప్ 1 తీర్పుపైన డివిజన్ బెంచ్కు హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీని 222 పేజీలను క్షుణ్ణంగా చదివి అందులో ఉన్నటువంటి లీగల్ ఇష్యూస్ అవన్నీ అంశాలను వాళ్ళ యొక్క న్యాయ నిపుణులు క్షుణ్ణంగా చదివి మరి డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక టీజీపీఎస్సీ కమిటీ సమావేశమై చర్చించిన సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్కు వెళ్లాలని ప్రాథమికంగా డిసైడ్ అయింది. బుధవారం మరోసారి భేటీ కావాలని నిర్ణయించారు. అయితే టీజీపీఎస్సీ చైర్మన్ నిన్న వ్యక్తిగతంగా కారణాలతో ఆఫీస్కు రాకపోవడంతో ఈరోజు మళ్ళీ మీట్ అయ్యే అవకాశం ఉంది. ఈ తీర్పు పైన హైకోర్టు అడ్వకేట్ జనరల్తో పాటు లీగల్ టీంలతో చర్చించాలని నిర్ణయించింది. ఈ లీగల్ టీంలట చెప్పిన టీజీపీఎస్సీకి అసలు రీఎవాల్యుయేషన్ చేస్తే ఇంకా మళ్ళీ లీగల్ ఇష్యూస్ వస్తాయి. సో హైకోర్టు అప్పీల్కి వెళ్ళడమా లేదా రీమెయిన్స్ పెట్టడమా అనేది ఆ న్యాయ నిపుణులు హైకోర్టు కమిషన్కు సూచించారని ఇక్కడ పేపర్లలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్.
ఇక గ్రూప్ 1 మళ్ళీ నిర్వహించాలని బారాస. గ్రూప్ 1 ఫలితాల విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కారుకు టీజీపీఎస్సీకి చెంపపెట్టు లాంటిదని ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అన్నారు. న్యాయస్థానం ఆదేశాలను ప్రభుత్వం బేషరతుగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలన్నారు. బారాస అధిష్టానం ఆదేశాల మేరకు నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయం ఎదుట పార్టీ నేతలు దాసోజు శ్రవణ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, విద్యార్థి విభాగం అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ తదితరులు నిరసన వ్యక్తం చేశారు. చైర్మన్ అందుబాటులో లేకపోవడంతో సంస్థ కార్యదర్శిని కలిసి తమ డిమాండ్తో కూడినటువంటి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా శ్రవణ్ మాట్లాడుతూ గ్రూప్ 1 నిర్వహణలో జరిగిన అవకతవకలకు వ్యతిరేకంగా పోరాడి న్యాయబద్ధంగా గెలిచిన విద్యార్థి నిరుద్యోగులకు అభినందనలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇష్టానుసారంగా నిబంధనలు తుంగలో తొక్కిందని ధ్వజమెత్తారు. మొత్తానికి జీవో 29 తీసుకొచ్చి ప్రభుత్వం లోపభూయిష్టంగా గ్రూప్ 1 పరీక్ష నిర్వహించిందని, ఇక గ్రూప్ 1 మెయిన్స్ను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 ఫలితాల రద్దుపై అప్పీలుకు టీజీపీఎస్సీ ప్రభుత్వ అనుమతి రాగానే రివ్యూ పిటిషన్ దాఖలు వార్తలో ఇవ్వడం జరిగింది. ప్రభాత వార్తలో వచ్చిన న్యూస్. ఇక ఒక పరీక్ష 10 తప్పులు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష ప్రక్రియలో లోపాల పుట్టను. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలో ప్రక్రియలో లోపాల పుట్ట, అనేక తప్పిదాలను ఎత్తి చూపిన హైకోర్టు తీర్పు, తప్పిదాలపై కానరాని దిద్దుబాటు చర్యలు. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలో వరుస తప్పిదాలే టీజీపీఎస్సీని కొంపముంచాయి అంటే నిపుణులు అవునని అంటున్నారు. గ్రూప్ 1 మెయిన్స్ విషయంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 రకాల తప్పులు దొరిలాయి. ఈ తప్పులే గ్రూప్ 1 ఫలితాలు మెరిట్ లిస్టు రద్దుకు కారణమయ్యాయి. గ్రూప్ 1పై మంగళవారం హైకోర్టు అడిగినటువంటి అనేక ప్రశ్నలకు కమిషన్ నీళ్లు నమిలింది. సరైన సమాధానాలు చెప్పలేకపోయింది. పైగా కొన్ని తప్పుడు వాదనలు కోర్టు ముందు ఉంచింది. మరికొన్ని వివరాలను కోర్టుకు సమర్పించనే లేదు. ఇలా గ్రూప్ 1 మెయిన్స్ అనేక లోపాల పుట్టను తలపించింది. ఆఖరుకు ఫలితాల రద్దుకు దారితీసింది. ఈ కేసులో తుది తీర్పు విషయంలో హైకోర్టు అనేక తప్పులను ఎత్తి చూపింది. ప్రధానంగా 10 తప్పులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రిలిమ్స్ మెయిన్స్కు వేరువేరు హాల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. ఈ కమిషన్ ఈ రెండు హాల్ టికెట్ల గురించి ఎక్కడా కూడా చెప్పలేదు. సో ప్రిలిమ్స్ మెయిన్స్కు డబుల్ హాల్ టికెట్ అనేది ఒక ప్రధానమైన తప్పిదం. పరీక్ష కేంద్రాల సంఖ్యను మొదట 45 నుంచి 46కు పెంచడం జరిగింది. ఆ కేంద్రాల కేటాయింపులో ర్యాండమైజేషన్ వర్తింపజేస్తామన్నారు. కానీ 18th 19th సెంటర్ను మహిళలకు కేటాయించి మరి ఒక సెంటర్ను మళ్ళీ మేల్కు కేటాయించడం జరిగింది. మరి ర్యాండమైజేషన్ చేసినప్పుడు వీళ్ళను ఈ సర్టైన్ పీపుల్ని అనేది ఎలా సెలెక్టెడ్ చేశారనేది మెయిన్ ఇష్యూ అక్కడ. అభ్యర్థుల సంఖ్యలో తేడాలు మొదట 21,075 అని తర్వాత 21,085 అని పేర్కొన్నారు. ఈ 10 మెంబర్స్ ఎట్లా వచ్చారు? ఇక పరీక్ష పూర్తయిన తర్వాత ట్రిపుల్ మూల్యాంకన పద్ధతిని అనుసరించారు. రెండుసార్లు నిర్వహించిన మూల్యాంకనంలో బార్కోడ్ బబ్లింగ్ను ఉపయోగించారు. కానీ మూడోసారి మూల్యాంకనంలో బార్కోడ్ బబ్లింగ్ లేవు, మాన్యువల్గా వేయడం. మరి మాన్యువల్గా వేసినప్పుడు తప్పిదాలకు అవకాశం ఉందని అదొక తప్పిదం. ఇక notification para number 15 sub clause 2 ప్రకారం వెబ్సైట్లో మార్కుల PML ప్రకటించాలి. PML అని ప్రకటించకపోవడం ప్రధాన తప్పిదం అది. జవాబుపత్రాల మూల్యాంకనం కోసం కీ లేదని టీజీపీఎస్సీ ఒప్పుకుంది. తర్వాత కీ ఉన్నదని చెప్పింది. 3 సందర్భాల్లో 3 రకాల సమాధానాలు ఇచ్చింది. చివరికి సీల్డ్ కవర్లో కీని సమర్పించడం వివాదాస్పదమైంది.
పేపర్ 2కి ఒరిజినల్ కీని సమర్పించలేదు. కొన్ని కీ పేపర్లో సబ్ హెడ్డింగ్స్ మాత్రమే ఉన్నాయి, కొన్నిట్లో మాత్రం పూర్తి సమాధానాలు ఉన్నాయి. ఫస్ట్ రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ కీ ఉన్నదని అడిగితే కీ లేదని చెప్పారు. తర్వాత మళ్ళీ నిరంజన్ రెడ్డి వచ్చాక కీ ఉన్నది తయారు చేసినామని తర్వాత లాస్ట్కు సీల్డ్ కవర్లో అందించారు. అందించినటువంటి సీల్డ్ కవర్లో కూడా కీ అనేది ప్రాపర్ సెకండ్ పేపర్ కీ అనేది లేదని హైకోర్టు ధృవీకరించింది. ఇక రిటైర్డ్ లెక్చరర్లు కోచింగ్ సెంటర్ల ఫ్యాకల్టీని వినియోగించారు. ఆర్సీ రెడ్డి ఐఏఎస్ కోచింగ్ సెంటర్లో శిక్షకుడైనటువంటి డాక్టర్ ఎంఎం మాలిక్ చేత జవాబుపత్రాలను మూల్యాంకనం చేయించారు. రెగ్యులర్ ఫ్యాకల్టీ విషయంలో కమిషన్ అంటే రిటైర్ అయిన ఫ్యాకల్టీని ప్రైవేట్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చెప్పేవారిని సెలెక్ట్ చేయడం మరొక తప్పిదం. ఉర్దూ మీడియంలో పుస్తకాలే లేవు, కానీ 97.5 మార్క్స్ రావడం జరిగింది. ఇది ఎలా సాధ్యమని కోర్టు భావించింది. తెలుగు ఇంగ్లీష్ మీడియం పేపర్లు ఒకేరే మూల్యాంకనం చేయడం వల్ల తెలుగు మీడియం అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగాయని ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్స్ 89% అంటే 89.88, that means 90%, Telugu medium 9.95% అభ్యర్థులు సెలెక్ట్ అయ్యారు. ఇది సమానత్వానికి విరుద్ధం. మొత్తంగా 719 మందికి ఒకే రకమైన ఒకే మార్కులు వచ్చినట్టు కమిషన్ నిర్ణయించడం జరిగింది. ఈ విధంగా ఇవన్నీ తప్పిదాలు జరిగినాయి కాబట్టి హైకోర్టు గ్రూప్ 1ను రద్దు చేస్తూ మళ్ళీ ఎవాల్యుయేషన్ లేదా రీమెయిన్స్ నిర్వహించమని ఆదేశించింది. కాంగ్రెస్లో గ్రూప్ 1 గుబులు, హైకోర్టు తీర్పుతో నేతల్లో టెన్షన్, పార్టీకి ప్రభుత్వానికి పూర్తిగా చెడ్డ పేరు వస్తుందనే భయాందోళన, నీటి మూటైన జాబ్ క్యాలెండర్, నిరుద్యోగుల్లో తీవ్ర ఆగ్రహం, గ్రూప్ 1 వివాదంతో పెరిగే ఛాన్స్, కాంగ్రెస్ సర్కార్ పార్టీలో తీవ్ర చర్చ. మొత్తానికి గ్రూప్ 1 అంశము కాంగ్రెస్లో ప్రభుత్వానికి ఎంతో కొంత చెడ్డ పేరు తీసుకొస్తుందని మరి వాళ్ళ నేతలు భావిస్తున్నట్టు అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక క్షేత్రస్థాయిలో ఎలా తిరగగలం? మరి గ్రూప్ 1 అంశం ఇలా ఉంటే క్షేత్రస్థాయిలో నిరుద్యోగులలో ఎలా తిరగలుగుతామంటే వాళ్ళు భావించుకుంటున్నారట. ఇక టీజీపీఎస్సీ చైర్మన్ ఎక్కడ? ఆఫీస్కి రాలేదు, కమిషన్ భేటీ జరగలేదు, మీడియాకి అందుబాటులో రాని కమిషన్ బాధ్యులు, కార్యదర్శికి బీఆర్ఎస్ పార్టీ నేతలు వినతి. అంటే హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం రీమెయిన్స్ నిర్వహించాలని నిన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి నాయకులు టీజీపీఎస్సీ వెళ్ళగా టీజీపీఎస్సీ చైర్మన్ అందుబాటులో లేకపోవడంతో సెక్రటరీకి వినతి పత్రం అందించి ఏది రీమెయిన్స్ నిర్వహించాలని వినతి పత్రం అందించి మరి బయట ప్రెస్ మీట్తో మాట్లాడిన వార్త అది. ఇక గ్రూప్ 1 పరీక్షలు మళ్ళీ నిర్వహించాలి, పరీక్షల్లో అవకతవకలపై పారదర్శక దర్యాప్తు జరపాలి, టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలి, ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ వినతి. అంటే మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించి టీజీపీఎస్సీని పూర్తిగా ప్రక్షాళన జరపాలని నిరుద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నట్టు వార్త అది. ఇక కింగ్ కర్తవ్యం, టీజీపీఎస్సీ సర్కారు మల్లగుల్లాలు, సీఎంఓ మాజీ చైర్మన్లు, ఏజీ, న్యాయ నిపుణులతో సంప్రదింపులు. గ్రూప్ 1 పై హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఎలా ముందుకెళ్లాలన్న విషయంపై అటు టీజీపీఎస్సీ ఇటు సర్కార్ మల్లగుల్లాలు పడుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో సీఎంఓతో అధికారులు టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం సంప్రదింపులు జరిపినట్టు సమాచారం. ఇక టీజీపీఎస్సీ మాజీ చైర్మన్లు, అడ్వకేట్ జనరల్, అదనపు అడ్వకేట్ జనరల్, న్యాయ నిపుణులతో చర్చలు జరిపినట్టు తెలిసింది. రివ్యూ పిటిషన్ దాఖలు చేయడమా లేదా సుప్రీంకోర్టుకు వెళ్లడమా, కోర్టు తీర్పును అనుసరించడమా అనే విషయంపై బుధవారం సాయంత్రం వరకు ఏదీ తేల్చలేదు. ఏ మార్గంతో ముందుకెళ్లడం ఉత్తమం అన్న దిశలో చర్చలు సాగిస్తున్నారు. ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన తర్వాతే ముందుకెళ్లాలన్న ఆలోచనలో టీజీపీఎస్సీ వర్గాలు ఉన్నాయి. బుధవారం కమిషన్ సమావేశం జరగాల్సి ఉండగా వాయిదా పడింది. చైర్మన్ వెంకటేశం గారు ఆఫీస్కు రాకపోవడంతో కమిషన్ కార్యదర్శి సభ్యులుగా హాజరు కాగా సమావేశం జరగలేదు. సీఎం రేవంత్ రెడ్డిని ఢిల్లీ నుంచి రాగానే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇక గ్రూప్ 1 తప్పిదాలకు సర్కార్దే బాధ్యత, యూపీఎస్సీ తరహాలో పరీక్షలు నిర్వహించాలి, డిఐవైఎఫ్. ఇక 104 మంది ఉద్యోగులకు 5 నెలలుగా జీతాలు లేవు, కుటుంబ గడవక ఇబ్బందులు అంటూ 5 నెలలుగా ప్రభుత్వం జీతాలు చెల్లించకపోవడంతో 10 సేవల అవుట్సోర్సింగ్ సిబ్బంది, ఓకే 104 అవుట్సోర్సింగ్ సిబ్బందికి 5 నెలలుగా జీతాలు లేవని అక్కడ వార్త రావడం జరిగింది. ఇక కాంగ్రెస్లో గ్రూప్ 1 గుబులు, హైకోర్టు తీర్పుతో కాంగ్రెస్ నేతల్లో టెన్షన్, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న ఆందోళన. ఇక్కడ టీజీపీఎస్సీ సెక్రటరీ ప్రియాంకను కలిసి వినతి పత్రం అందజేస్తున్నటువంటి దాసోజు శ్రవణ్, బీఆర్ఎస్ నేతలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, రాకేష్ రెడ్డి, గెల్లు శ్రీనివాస్, సతీష్ రెడ్డి, వాసుదేవ్ రెడ్డి, తుంగబాలు. ఇక బీఆర్ఎస్ది తప్పుడు ప్రచారం, ప్రభుత్వాన్ని ఎక్కడా హైకోర్టు తప్పు పట్టలేదు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. అంటే హైకోర్టు ప్రభుత్వాన్ని గ్రూప్ 1 విషయంలో ఎక్కడ తప్పు పట్టలేదు, బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందని. ఇక హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలని, అవకతవకలకు పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలి, MP R Krishnaiah demand. Group 1 పై హైకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేయాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. హైకోర్టు అనేక అంశాలను లోతుగా పరిశీలించి తప్పులను వెలికి తీసి అవకతవకలకు జరిగినట్టు గుర్తించిందని పేర్కొన్నారు. కోర్టు తీర్పులోని అంశాలను లోతుగా పరిశీలించి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలి, న్యాయ విచారణ ద్వారా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం సెక్రటేరియట్ వద్ద నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్తో కలిసి కృష్ణయ్య మాట్లాడారు. తెలుగులో రాసిన జవాబు పత్రాలను సరైన విధానంలో దిద్దలేదని, మెయిల్స్ మూల్యాంకన ప్రక్రియలో టీజీపీఎస్సీ ప్రతి సూత్రాన్ని ఉల్లంఘించిందని ఆరోపించారు. హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలి, అక్రమాలపై న్యాయ విచారణ జరిపించాలి, గ్రూప్ 1 అక్రమాలపై రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన are Krishnaiah. Group 1 service ఉద్యోగాలపై high court తీర్పును అమలు చేయాలి, అవకతవకల బాధ్యులైన వారిపై చర్యలు, బాధ్యులైన వారిని గుర్తించి శిక్షించడానికి న్యాయ విచారణ జరపాలని ఇక్కడ సూర్య పేపర్లో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఆంధ్రప్రభలో.
ఇక గ్రూప్ 1 తీర్పుపై అప్పీల్కు అవసరమైతే సుప్రీంకోర్టుకు టీజీపీఎస్సీ నిర్ణయం మన తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ 1 కేసును సిబిఐకి అప్పగించాలి. బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar public service commission సెక్రటరీని కలిసిన బీఆర్ఎస్ నేతలు మన తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఇక టీజీపీఎస్సీ చైర్మన్ రాజీనామా కోరుతూ నేడు బీఆర్ఎస్వి నిరసన. గ్రూప్ 1 పరీక్ష నిర్వహణలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ విఫలమైనందున నైతిక బాధ్యత వహిస్తూ టీజీపీఎస్సీ చైర్మన్ రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీలు, జిల్లా కేంద్రాల్లో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో గురువారం నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ పిలుపునిచ్చారు. మహిళా అభ్యర్థులకు 28 కేంద్రాల్లో సెంటర్లు కేటాయించగా కోటి ఉమెన్స్ కాలేజీలో 2 సెంటర్లో 71 మంది ఎంపికయ్యారని, మిగిలిన 26 సెంటర్లు 139 ఎంపికయ్యారని ఇది ఎలా సాధ్యమని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టింపులో పోకుండా హైకోర్టు డివిజన్ బెంచ్కి, సుప్రీంకోర్టుకు వెళ్ళవద్దని అభ్యర్థులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 పరీక్షల మూల్యాంకనం మళ్లీ చేయండి, హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలి, న్యాయ విచారణ చేసి బాధ్యులను శిక్షించాలి, ప్రభుత్వానికి ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి. ఇక టీజీపీఎస్సీ తప్పిదాలతో గందరగోళంలో నిరుద్యోగులు, ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి. అంటే టీజీపీఎస్సీ తప్పిదాలకు మరి నిరుద్యోగుల పరిస్థితి గందరగోళంగా తయారైందని. ఇక రెవెన్యూ శాఖలో ఎస్జీడీసీ, డీసీ పదోన్నతులు ఇవ్వండి, ప్రస్తుతం పనిచేస్తున్న తహసీల్దార్లకు డిప్యూటీ కలెక్టర్లుగా ప్రమోషన్లు ఇవ్వాలని రెవెన్యూ సంఘాల నాయకులు మంత్రి కలిసి వినతి పత్రం సమర్పించారని వార్త. ఇక 15 ఉద్యోగ సంఘాలకు మళ్లీ గుర్తింపు, ఉత్తర్వులు జారీ చేసిన సీఎస్, హర్షం వ్యక్తం చేసిన ఉద్యోగ సంఘాలు. ఉద్యోగ సంఘాల గుర్తింపుకు మళ్ళీ ప్రభుత్వం అనుమతించిందని వార్త. ఇక బీసీ ఉద్యోగుల వివరాలు ఇవ్వండి, ఉద్యోగుల వివరాల సమర్పణకు తుది గడువు ఈ నెల 15. బీసీ కమిషన్కి ఇంకా సమర్పించని, అంటే అన్ని ప్రభుత్వ శాఖలలోనూ బీసీ ఉద్యోగుల సమాచారం ఇవ్వని 15th వరకు డేట్ పెట్టగా ఇంతవరకు ఎవరు ఇవ్వలేదని సమాచారం. ఇక డిపార్ట్మెంటల్ పరీక్షల షెడ్యూల్ విడుదల, ఈ నెల 17 నుంచి దరఖాస్తుల స్వీకరణ, నవంబర్ 8 నుంచి పరీక్షలు. నవంబర్లో జరగనున్న డిపార్ట్మెంటల్ పరీక్షలకు సంబంధించి టీజీపీఎస్సీ నోటిఫికేషన్ బుధవారం విడుదల చేసింది. ఈ పరీక్షల ఆన్లైన్ దరఖాస్తును ఈ నెల 17 నుంచి అక్టోబర్ 14 వరకు దరఖాస్తు చేసుకుని టీజీపీఎస్సీ తెలిపింది. ఈ పరీక్షలు నవంబర్ 8 నుంచి 16 వరకు హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో సిబిటి విధానాల్లో ఆన్లైన్లో నిర్వహించనున్నారు. ఇక తహసీల్దార్లకు ప్రమోషన్ ఇవ్వండి, డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతి కల్పించండి, మంత్రిని కలిసిన ట్రెసా ప్రతినిధులు. జీపీఓల నియామకంతో రెవెన్యూ వ్యవస్థ బలోపేతం, TVRO JAC chairman Golconda Satish. అంటే జీపీఓల నియామకంతో మరి రెవెన్యూ వ్యవస్థ క్షేత్రస్థాయిలో బలోపేతం అవుతుందని వార్త. ఇక ప్రిన్సిపాల్ ఏరి మారుమూల ప్రాంతాల ప్రభుత్వ జూనియర్ కాలేజీలో వేధిస్తున్న కొరత, రాష్ట్రంలో ఖాళీగా 30 ప్రిన్సిపాల్ పోస్టులు, రూరల్ ప్రాంతాలకు వెళ్లేందుకు 26 మంది విముఖత. గత నెలలో షెడ్యూల్ రిలీజ్ చేస్తామన్న బోర్డు ఇప్పటికే ప్రారంభం కాని ప్రక్రియ.
ఇక గ్రూప్1 పై హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలి. అవకతవకలకు బాధ్యులను గుర్తించి న్యాయ విచారణ జరపాలి. Are Krishnaiah. Group 1 స్కామ్ను సిబిఐకి అప్పగించాలి. రేవంత్ రెడ్డి వల్లే గ్రూప్ 1 రద్దు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. ఇక రవాణా శాఖలో కొత్తగా 102 మంది ఎంవీఐలు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్. త్వరలో వీరికి ఎన్ఫోర్స్మెంట్లో పోస్టింగ్లు. ఇప్పటికే శిక్షణ పూర్తి చేసుకున్న ఏఎంవీఐలు రవాణా శాఖలోకి ఎన్ఫోర్స్మెంట్ వింగ్లో కొత్తగా 102 మంది మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు రానున్నారు. 6 నెలల కింద వీరిని నియమించగా ప్రస్తుతం శిక్షణ పూర్తయింది. వీరు త్వరలోనే వీరికి ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో పోస్టింగ్ ఇవ్వనున్నారు. అర్చక ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలి. ఐకాస. అర్చక ఉద్యోగులకు పదోన్నతులు కల్పించాలని దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ను అర్చక ఉద్యోగుల ఐకాస కోరింది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best.